నమస్కారం అండి, నా పేరు లక్ష్మి అండి. అయితే మనం శ్రీ లక్ష్మీ అమ్మవారిని ఒక 18 నామాలతో స్తుతిస్తారు. ఒకసారి చూడండి అమ్మవారిని స్తుతించే విధానము. అమ్మవారిని స్తుతించే విధానము. ఓం నమో పరబ్రహ్మ స్వరూపాయ శ్రీ లక్ష్మీ మాతా నమోస్తుతే. ఓం నమో ఆదిశక్తి స్వరూపాయ శ్రీ లక్ష్మీ మాతా నమోస్తుతే. ఓం నమో రాజరాజేశ్వరాయ శ్రీ లక్ష్మీ మాతా నమోస్తుతే. ఓం నమో అడిగొప్పల అమ్మ రూపాయ శ్రీ లక్ష్మీ మాతా నమోస్తుతే. ఓం నమో కలియుగ శ్రీ లక్ష్మీ మాతా నమోస్తుతే. ఓం నమో కలికల్మషనాశాయ శ్రీ లక్ష్మీ మాతా నమోస్తుతే. ఓం నమో సర్వపాప విమోచనాయ శ్రీ లక్ష్మీ మాతా నమోస్తుతే. ఓం నమో సర్వజన పూజితాయ శ్రీ లక్ష్మీ మాతా నమోస్తుతే. ఓం నమో సర్వాభీష్ట ఫలప్రదాయ శ్రీ లక్ష్మీ మాతా నమోస్తుతే. ఓం నమో సకల మంత్ర స్వరూపాయ శ్రీ లక్ష్మీ మాతా నమోస్తుతే. ఓం నమో కారిణి రూపాయ శ్రీ లక్ష్మీ మాతా నమోస్తుతే. ఓం నమో సకల దేవత సమన్వతాయ శ్రీ లక్ష్మీ మాతా నమోస్తుతే. ఓం నమో దుష్టరక్షకాయ శ్రీ లక్ష్మీ మాతా నమోస్తుతే. ఓం నమో శిష్టరక్షకాయ శ్రీ లక్ష్మీ మాతా నమోస్తుతే. ఓం నమో సృష్టి స్థితిలయకారాయ శ్రీ లక్ష్మీ మాతా నమోస్తుతే. ఓం నమో భక్తజన హృదయ నివాసాయ శ్రీ లక్ష్మీ మాతా నమోస్తుతే. ఓం నమో అడిగొప్పల శ్రీ లక్ష్మీ నివాసాయ శ్రీ లక్ష్మీ మాతా నమోస్తుతే. ఓం నమో నీలంపాడు శ్రీ లక్ష్మీ నివాసాయ శ్రీ లక్ష్మీ మాతా నమోస్తుతే. ఇది అండి శ్రీ లక్ష్మీ అమ్మవారిని శుక్రవారం రోజు కానీ ఆదివారం రోజు కానీ ఎవరైనా సరే కొంతమంది ఆడవాళ్ళు ఉపవాసం ఉంటూ చేస్తారు కదండి పిల్లల కోసమని అమ్మవారిని ఈ యొక్క 18 నామాలతో మంచిగా స్తుతించవచ్చండి. అమ్మవారి అనుగ్రహం అనేది మనం పొందొచ్చు శ్రీ లక్ష్మీ అమ్మవారిది. శ్రీ నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారికి జై.